మీ ఫస్ట్ బ్రేక్ త్రూ ఎప్పుడు వచ్చింది?
నాకు యాక్చువల్లీ 95లో Coca-Cola was coming back అండి. ఇండియాకి మళ్ళీ రిటర్న్ అవుతుంది. సో ఆ టైంలో వైజాగ్ బాటిలింగ్ కంపెనీ ఉండింది.
అవును, గోల్డ్ స్పాట్.
గోల్డ్ స్పాట్ మూర్తి గారు అక్కడ ఉండి, మా డాడీ ఫ్రెండ్ అండి. అంకుల్, మీ Coca-Cola బ్రాండ్ మేనేజర్స్ వస్తారు కదా, నేను ఒక్కసారి మాట్లాడొచ్చా అని. ఢిల్లీ ఫ్లైట్లో టీం వచ్చారు. "There's girl here, తను మాట్లాడుతుంది" అంటే నేను ఒక ప్రెసెంటేషన్తో వచ్చాను. ఓ those days laptops లేవు, అన్ని హ్యాండ్ రిటన్, డ్రాన్. నేను ప్రెసెంటేషన్ ఇచ్చాను. బ్రాండ్ ఇంత వైబ్రెంట్ బ్రాండ్, రెడ్ కలర్ ఉండాలంటే you have to paint the city red. ఒక కాన్సెప్ట్ ఇచ్చానండి, and they were stunned. That concept was immediately accepted. తర్వాత 500 పిల్లల్ని రోడ్ మీద తీసుకెళ్ళాను, విశాఖపట్నం రోడ్ మీద. అందరు రెడ్ టీ షర్ట్ వేసుకుని కోక్ is back అని బ్యానర్స్ తో, and we had arrived అని. It was a wonderful event, but దాని తర్వాత రెస్ట్ లేదు. Within hours I got contracts.
ఎలాగో మీరు నేమ్ త్రో చేస్తున్నారు కాబట్టి ఇంకొంచెం నేమ్ త్రో చేయండి ma'am. Like, tell me the biggest clients you worked with.